పాత నైటీస్ మనం ఎంతో వరకు యూస్ చేస్తూ ఉంటామండి. కానీ ఈ నెక్ భాగాన్ని కట్ చేసి పడేస్తూ ఉంటామన్నమాట. అస్సలైతే పడేయకండి. దీన్ని కూడా యూస్ చేసి ఒక నో కాస్ట్ ఐడియా తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, కింద వరకు నేను యూస్ చేసి ఈ విధంగా సపరేట్ చేసుకున్నానండి. అంటే ఈ నెక్ భాగాన్ని కొన్ని నెక్ భాగాలు తీసుకొని ఈ విధంగా నేను ఫోల్డ్ అయితే చేసుకుంటున్నానండి. ఎన్ని ఉన్నాయో అన్ని పాత నైటీస్ లో ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా అంతా ఒక దగ్గర చేర్చి విధంగా సెట్ చేసుకుంటున్నాను. స్క్వేర్ టైప్ లో సెట్ చేసిన తర్వాత ఒక పాత నైటీలోనే ఈ విధంగా కింద భాగం తీసుకుంటున్నానండి. కొద్దిగా క్లాత్ బాగున్నది తీసుకొని ఈ విధంగా సెట్ చేసి మిడిల్లో అయితే ఉంచుకుంటున్నాను ఈ పీసెస్ అన్ని. ఇప్పుడు ఈ క్లాత్ చూడండి, ఈ విధంగా ఫోల్డ్ అయితే చేస్తున్నాను. అంతే అండి, ఎడ్జెస్ లో మనం ఇక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా ఈ విధంగా మనం ఒక చిన్న కుషన్ లాగా తయారు చేసుకున్నామండి. దీన్ని మనం ఈ విధంగా కూడా రీయూస్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా మనీ సేవ్ చేసే ఐడియా అండి. మనం ఎక్కువగా సిలిండర్స్ అనేవి వాడుతూ ఉంటాం అనమాట ప్రతి ఒక్కరి ఇంట్లో. చూడండి, టైల్స్ మీద ఈ విధంగా ఎక్కువగా రస్ట్ అయితే పడుతూ ఉంటుందండి. అంతేకాకుండా ఇవి మనం కదిల్చేటప్పుడు టైల్స్ అయితే డ్యామేజ్ అవుతుందండి. అంతేకాకుండా ఫస్ట్ ఫ్లోర్ లో కానీ సెకండ్ ఫ్లోర్ లో ఉన్న వాళ్ళకైతే ఈ ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటాము. సిలిండర్స్ అనేవి కదిల్చేటప్పుడు సౌండ్స్ అయితే వస్తుంటుంది అనమాట. అలా కాకుండా ఈ విధంగా ఆర్మ్ యూస్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఈ ఐడియా మాత్రం చాలా బాగుందండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please channel like and subscribe and share చేసేయండి.